హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కమ్మనైన గోంగూర పప్పు. మనకి ఆంధ్ర స్టైల్లో ఈ గోంగూర పప్పు చాలా బాగా చేసుకుంటారు. చాలా రుచిగా ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గోంగూర కట్టను తీసుకొని వాటిని ఆకులన్నీ ఒలిచేసేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని మనం నీట్గా పెట్టుకోవాలి. లేదంటే మట్టి ఎక్కువగా ఉంటుంది, అందుకని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని దీన్ని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాసు కందిపప్పుకు గాను 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని మనం 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు బాగా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత పప్పునంతా తీసి బాగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం పప్పుకు కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, దంచిన చిన్నులపాయలు ఒక 4-5 రెబ్బలు. ఇప్పుడు ఈ తాలింపు అంతా లైట్గా వేగాలి. ఇప్పుడు కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. గోంగూర పప్పులోకి ఇంగువ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక 3, ఒక పెద్ద టమాటా లేదంటే 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా ఇప్పుడు తాలింపులో వేసేసుకుందాం. కొంచెం పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలు కొంచెం వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా అంతా కొంచెం బాగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు గోంగూర కట్ట ఒక కట్ట తీసుకొని ఇవి శుభ్రంగా ఒలుచుకొని 2 సార్లు వాష్ చేసుకొని దీన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు గోంగూర అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పుకి సరిపడంత మనం సాల్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్ల కల్లుప్పు, కారం కూడా 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మనం గోంగూర పులుపును బట్టి మనం కారం వేసుకోవాలి. మన గోంగూర పులుపును బట్టి మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లో పులుపుగా ఉంటే కొంచెం చింతపండు రసం కొంచెం వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
పైన మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. గోంగూర ఆల్రెడీ పులుపు ఉంది కాబట్టి మనకి చింతపండు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు పులుపు ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టిన పప్పు కూడా మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఈ గోంగూరలో అంతా ఉప్పు కారాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు బాగా మరిగిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిదిప్పేసేసుకొని ఇంకా పొయ్యి ఆపేసుకోవడమే. అసలు ఆంధ్ర స్టైల్లో ఈ గోంగూర పప్పు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, ఎంతో కమ్మగా ఉంటుంది అనమాట ఈ గోంగూర పప్పు. ఎంతో టేస్టీ అయిన గోంగూర పప్పు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.